హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. అప్ సబ్ కైసే హై? ఎలా ఉన్నారు? ఓకే అండి. ఎస్, నాతో హిందీ ప్రాక్టీస్ చేయండి సిరీస్లో this the 9th video అండి. ఓకే, 8 వీడియోస్ కంప్లీట్ అయినాయి కదా. ఓకే, ఎస్, ప్రాక్టీస్ చేద్దామా. ఈరోజు వర్బ్స్ ఏంటంటే తీసుకురావటం, తీసుకోవటం, ఇవ్వటం అండ్ పంపించటం కూడా, 4 వర్బ్స్. ఓకేనా? మీకు యాక్చువల్గా నేను మీరు లెందీగా కంప్లీట్ వీడియో చూడట్లేదని చేస్తే నేను మీకు 10 minutes video చేస్తాను. అయితే కొంతమంది సార్ లెందీగా కొద్దిగా 15-20 minutes చేయమని రిక్వెస్ట్ చేశారు. ఓకే, కాబట్టి మీరు లెందీగా మొత్తం వీడియో చూస్తే మీకు లాస్ట్ వరకు చూస్తే మీకు యూజ్ ఉంటుందండి. ఓకేనా? ఎస్, ఓకే. ఫస్ట్ అండి చూడండి, రేపు సాయంత్రం మెసేజ్ పంపించు అన్నాం. చాలా ఎక్కువగా యూజ్ చేసే వర్బ్ అండి ఇది కదా. రేపు సాయంత్రం మెసేజ్ పంపించు అంటే ఏమంటారు? కల్ షామ్ కో సందేశ్ భేజో. పంపించు అంటే ఏంటండి? భేజో. అదే పంపించండి అంటే భేజియే కదా, అవునా? భేజియే. ఓకే, కల్ షామ్ కో సందేశ్ భేజియే. ఓకే, నేను కొద్దిగా బిజీగా ఉన్నాను, రేపు పంపిస్తాను అని చెప్పాలి. ఏమంటారు? నేను కొద్దిగా బిజీగా ఉన్నాను, my అభి థోడా వ్యస్త హూం. ఏంటి వ్యస్త? వ్యస్త అంటే బిజీ అనమాట. మై అభి థోడా వ్యస్త హూం, చాలా బిజీగా ఉన్నాను. ఓకే, రేపు పంపిస్తాను అన్నాం. రేపు పంపిస్తాను, కల్ భేజుంగా కదా, కల్ భేజుంగా, రేపు పంపిస్తాను. యాక్చువల్గా నిన్నే పంపించాల్సింది, కానీ వర్షం వల్ల పంపించలేకపోయాను. బాబాయ్ ఎంత పెద్ద సెంటెన్స్. <laughs> ఓకే, నిన్నే పంపించాల్సి ఉంది. నిన్నే అంటే కల్హీ, పంపించాల్సి ఉంది భేజ్నాథా, కల్హీ భేజ్నాథా, నిన్నే పంపించాల్సి ఉంది, పంపించాల్సి ఉంది. కల్హీ భేజ్నాథా, లేకిన్ బారిష్ కే కారణ్, కానీ వర్షం కారణంగా, వర్షాన్ని ఏమంటాం? బారిష్. లేకిన్ బారిష్ కే కారణ్ పంపించలేకపోయాను, పంపించలేకపోయాను. నహీ భేజ్ సకా యా నహీ భేజ్ పాయా. అదే పంపించలేదని చెప్పండి, ఇదేమొద్దు. నిన్న వర్షం కారణంగా బహుత్ భారీ వర్ష హుయి, ఎస్ వర్షం పడింది, బారిష్ గిరి యా హుయి థీ. ఓకే, అందుకే పంపించలేదు అంటే ఇస్లియే నహీ భేజా, ఇస్లియే నహీ భేజా, నహీ భేజా థా, పంపించలేదు. ఏం పంపించలేదు? ఆబ్జెక్ట్ పుంలింగా స్త్రీలింగా తెలుసుకుని మాట్లాడాలి. సో మీకు హిందీ మాట్లాడడానికి సింపుల్ టెక్నిక్ ఏం చెప్తున్నాను, ఆబ్జెక్ట్ ఫాలో అయితే మీరు హిందీ మాట్లాడడం కష్టం, సబ్జెక్ట్ ఫాలో అయిపోయింది ఈజీగా ఉంటుంది మాట్లాడటానికే కదా. ఓకే, నై భేజా థా, నై భేజీ థీ, ఇట్లా నేర్చి పర్లేదు. నై భేజా, పంపించలేకపోయాను, నహీ భేజ్ పాయా, నహీ భేజ్ సకా. ఓకే, రేపు తప్పకుండా పంపించాలి.
రేపు తప్పకుండా పంపించాలి. కల్ జరూర్ భేజ్నా హై. ఏంటండి? కల్ జరూర్ భేజ్నా హై, పంపించాలి, పంపించాలి. ఓకే. మీరు ప్రతి సోమవారం పంపిస్తారు కదా, ప్రతి సోమవారం పంపిస్తారు కదా అన్నాం. అంటే ఏమనాలి? ఆప్ హర్ సోమవార్ పంపిస్తారు కదా, భేజ్తే హైనా. మీరు అంటే ఆయన ప్రతి సోమవారం పంపిస్తాడు సరుకు. సార్ హర్ సోమవార్ మాల్ భేజ్తే హైనా సార్, పంపిస్తారు కదా. మీరు ఇంతకుముందు ప్రతి శనివారం పంపించే వాళ్ళు కదా అన్నాం. ఇప్పుడు ఇంతకుముందు పహలే, ఇస్సే పహలే, ఇస్కే పహలే, ఓకే, హర్ శనివార్ పంపించే వాళ్ళు కదా, భేజ్తే థేనా. ఇప్పుడు ప్రజెంట్లో రోజు జరుగుతుంటే భేజ్తే హై, పాస్ట్లో గతం రోజు జరిగేది అనమాట, పాస్ట్ హ్యాబిచువల్. సో భేజ్తే థేనా. మీకు 2 వారాల నుంచి ఎందుకు పంపించట్లేదు? 2 సప్తాహ సే ఎందుకు పంపించట్లేదు? ఎందుకు పంపించట్లేదు? క్యూ నహీ భేజ్ రహే హై, క్యూ నహీ భేజ్ రహే, ఎందుకు పంపించట్లేదు? ఏమైంది? క్యా హువా, క్యా హువా, క్యూ నహీ భేజ్ రహే. ఓకే, వర్కర్స్ రావట్లేదు అన్నాం అనుకోండి. చూడండి, బిజినెస్కి బాగా యూజ్ అవుతుంది కదా. మీరు యాక్చువల్ బిజినెస్ చేసుకునే వాళ్ళైతే వర్క్ చాలా బాగా యూజ్ అవుతుంది. బిఫోర్ వీడియో కూడా అంతే చూడండి, మీకు ఈ వీడియో దీని బిఫోర్ వీడియో చూడకపోతే చూడండి, కొనటం అమ్మటం మీరు చెప్పాను. ఇదేమో పంపించడం, తీసుకోవడం, ఇవ్వటం, తీసుకురావటం. బిజినెస్ ట్రాన్సాక్షన్లో కంపల్సరీ కావాల్సిన వర్బ్స్ ఇవే, అంటే మస్ట్ ఉండాలి ఇవి కదా. వర్కర్స్ రావట్లేదు, సో వర్కర్స్ నహీ ఆ రే, మజ్దూర్ నహీ ఆ రే. వర్కర్స్ అంటే మజ్దూర్ అంటాం, లేకపోతే లేబర్ అంటాం, లేకపోతే కూలీ. నహీ ఆ రే రావట్లేదు, నహీ ఆ రహే హై రావట్లేదు, అందుకే పంపించట్లేదు అన్న. ఇస్లియే నహీ భేజ్ రహా హూం మే, అందుకే నేను పంపించట్లేదు. ఇస్లియే my నహీ భేజ్ రహా హూం అంటే ఎవరిక్కడ సబ్జెక్టు మీరే. మే నహీ భేజ్ రహా హూం, నహీ భేజ్ రహా హూం, నహీ భేజ్ రహా హూం, రేపు పంపిస్తాను, కల్ భేజుంగా, కల్ భేజుంగా ఇలా అంటాం కదండి. అంటే భేజ్ అనే వర్బ్ని ఇట్లా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్, ఓకే, నెక్స్ట్ అండి, మంచినీళ్ళు తీసుకురా అన్నాం, అవునా? మంచినీళ్ళు తీసుకురా, తీసుకురా అంటే ఏంటండి? పానీ లావు. సార్ పానీ లేకే ఆవు కూడా అనొచ్చా? చూడండి, పానీ లేకర్ ఆవో, పానీ లేకే ఆవో. దీన్ని ఏం చేస్తారంటే యాక్చువల్గా మధ్యలో కర్ర పెడతాం కదా, దీన్ని ఫాస్ట్గా మాట్లాడి ఏం చేస్తారంటే దీన్ని కే చేసేస్తారు, లేకే ఆవో లేకే ఆవో అంటారు. దాన్ని ఎగ్జాక్ట్లీ మనం రాసే పద్ధతి ఏంటి? కర్ర అనమాట, లేకర్ ఆవో అనాలి, లేకే ఆవో లేకే ఆవో అంటారు అనమాట. ఓకే, లావో అంటే తీసుకురా, లేకర్ అంటే తీసుకుని రా, ఏదైనా ఒకటే లావో.
ఓకే, మంచిలు తీసుకొచ్చి అందరికి ఇవ్వు అన్నాం. మంచిలు తీసుకొచ్చి అందరికి ఇవ్వు అన్నాం. పానీ లాకర్ తీసుకొచ్చి అందరికీ ఇవ్వు అన్నాం. అందరికీ ఇవ్వు అంటే సబ్కో ఇవ్వు, దేదో. దేదో అంటే ఇవ్వు కదా. అది ఇవ్వండి అంటే రెస్పెక్ట్ ఇస్తే ఏమంటాం? దీజియే. సబ్కో దీజియే, సబ్కో దీజియే. ఓకే, ఈ మూడు వర్బ్స్ డిఫరెంట్గా చెప్తాను చూడండి. ఓకే, ఏంటంటే ఓకే చాలా యూజ్ బాగుంటుంది చూడండి, ఇది లాస్ట్ వరకు చూడండి. ఓకే, ఇప్పుడు మంచినీళ్ళు తీసుకురా అన్నాం అనుకోండి, పానీ లావో కదా. చూడండి, ఇప్పుడు రెగ్యులర్ క్లాసెస్లో కూడా, నా రెగ్యులర్ స్పోకెన్ హిందీ క్లాసెస్లో కూడా కొంతమంది ఇవి చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంటారు వర్బ్స్ ఎన్నిసార్లు చెప్పినా సరే. మీకు కూడా అదే కన్ఫ్యూజన్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. మంచినీళ్ళు తీసుకురా అన్నాం అనుకోండి, పానీ లావో. ఓకే, పానీ లావో. మంచినీళ్ళు తీసుకో అన్నాం అనుకోండి, పానీ లేలో కదా, పానీ లేలో. ఓకే, మంచినీళ్ళు ఇవ్వు అన్నాం అనుకోండి, ఏమంటాం? పానీ దేదో, పానీ దేదో. ఇప్పుడు వీటికి రెస్పెక్ట్ ఇవ్వండి, రెస్పెక్ట్ ప్లూరల్ ఫామ్ ఇవ్వండి. ఓకే, మంచినీళ్ళు తీసుకురండి అంటే ఏమనాలి? పానీ లాయ్యే, పానీ లాయ్యే. మంచినీళ్ళు తీసుకోండి, పానీ లీజియే. మంచినీళ్ళు ఇవ్వండి, పానీ దీజియే. థర్డ్ ఉంది కదా, థర్డ్ పర్లేదు, కొద్దిగా దే అంటే డిఫరెంట్గా ఉంటుంది. అది చూసారా, లా లే కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు మంచిలు తీసుకురాను అనుకోండి, పానీ లేలో అంటే ఎలా అంటారు? మంచిలు తీసుకురా. మీకు లాకి లేకి కన్ఫ్యూజ్ ఉన్నారనుకోండి, ఒక్కొక్కటికి ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకోవచ్చు మీరు. లా అనుకోండి, బ్రింగ్ అని గుర్తుపెట్టుకోండి మీరు, ఓకేనా? బ్రింగింగ్, తీసుకురావటం. ఓకే, అంటే ఇంగ్లీష్లో కొద్దిగా గుర్తుంటాయి, హిందీలో రెండు ఒకలా ఉన్నాయి కదా, లా మీద స్టార్ట్ అవుతాయి కదా. సో పానీ లావో, పానీ లాయో, bring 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 the water. Okay, pani లేలో, లేలో అంటే టేక్ అనమాట, తీసుకోవటం. ఏ పానీ లేలో, మంచిలు తీసుకో అంటాం. లేలో తీసుకోండి అంటే పానీ లీజీ అంటాం. ఓకే, మంచినీళ్ళు ఇవ్వు అన్నాం అనుకోండి, పానీ దేదో. ఇదేంటి? గివ్. ఇది గివ్ అంటే ఇవ్వటం. ఓకే, పానీ దేదో ఇవ్వండి అంటే దీజియే, ఇవ్వండి అంటే దీజియే. లావో బ్రింగ్ తీసుకురా, లేలో తీసుకో, దేదో ఇవ్వు, దేదో ఇవ్వు. కామన్గా మనం ఎక్కువగా యూజ్ చేసే వర్బ్స్ కూడా ఇవే కదండి. రెగ్యులర్ లైఫ్లో చాలా ఎక్కువగా మనం వాడుతుంటాం వర్బ్స్. ఇప్పుడు వీటి మీద కొన్ని సెంటెన్స్లు అడుగుతాను చెప్పండి. ఓకే, ఫస్ట్ వన్ పానీ లావో అన్నాం కదా. పానీ లావో అంటే ఏంటి? మంచినీళ్ళు తీసుకురా. ఓకే, మంచినీళ్ళు తీసుకురా, పానీ లావో. మంచి ఓకే, పానీ లాక సబ్కో దేదో అన్నాం కదా. ఓకే, ఎస్, వాటర్ తెచ్చావా అన్నాం. వాటర్ తెచ్చావా అంటే మంచినీళ్ళు తెచ్చావా అన్నాం. మంచినీళ్ళు తెచ్చావా అన్నాం. పానీ తెచ్చావా అంటే లా పాసెన్స్ ఏమవుద్ది? యా అవుద్ది. పానీ లాయా క్యా, తెచ్చావా. ఇప్పుడు తేలేదా, తేలేదా అనాలి అంటే నై లాయా క్యా, నై లాయా క్యా.
వెళ్ళి తీసుకురా అన్నాం. వెళ్ళి తీసుకురా అన్నాం. వెళ్ళి తీసుకురా. చూడండి మీకు ఎన్ని వర్బ్స్ అండి ఒక్క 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 వీడియోలో మీకు ఎన్ని డిఫరెంట్ వర్బ్స్ అండి. ఎక్కడ దొరుకుతాయండి మీకు ఇలాంటివి? దొరుకుతాయా? ఆనెస్ట్గా చెప్పండి. ఓకే, ఎస్. కానీ కంప్లీట్గా చూడటానికి మనకి టైం ఉండదు, లైక్ చేయరు. కనీసం జస్ట్ లైక్ చేయటానికి కూడా మీకు అంటే మీరు ఏమన్నా డబ్బు, నేను యాక్చువల్గా మెంబర్షిప్ కూడా పెట్టలేదండి. యాక్చువల్లీ ఈ సిరీస్కి మెంబర్షిప్ పెట్టేద్దాం అనుకున్నాను. మెంబర్షిప్ అంటే మీరు అమౌంట్ పే చేస్తే కానీ మీకు ఆ వీడియోస్ రావు. కానీ నాకు అట్లా మంచిది అనిపించలేదు. మీరు చూసి నేర్చుకుంటున్నారు కాబట్టి అది మళ్ళీ అమౌంట్ మీ దగ్గర తీసుకోవటం నాకు అనిపించదు. ఏమో ఫ్యూచర్లో చేస్తే చేయొచ్చు. ఓకే, ఓకే, మంచి వెళ్ళి తీసుకురా అన్నా. జాకర్ లావో, జాకర్ లావో మనుషులు తీసుకురా. పానీ జాకర్ లావో మనుషులు తీసుకురా. ఓకే, ఓకే, మంచిలు తెస్తావా? నాకు కొద్ది వాటర్ తెస్తావా అనాలి. నాకు కొద్ది వాటర్ తెస్తావా? ముజే థోడా పానీ లావోగే క్యా? తెస్తావా, తెస్తావా. అదే గర్ల్ అయితే లావోగి క్యా అంటాం లాస్ట్లో. తెస్తావా, లావోగి క్యా. అదే చాలా మంది బయట లాతే ఓ అంటారు కానీ ఇంకా తేలేదు కదా, లావోగి క్యా. ఫర్ ఎగ్జాంపుల్ ఏ బతాకర్ బస్ 5 మినిట్ 10 మినిట్ హో గయా, ఒక 5 to 10 minutes అయిపోయింది అనమాట. ఏ మంచిలు తెస్తున్నావా లేదా నువ్వు అను, తెస్తున్నావా లేదా? సో పానీ లా రే హో నహీ, లా రహే హో యా నహీ, తెస్తున్నావా లేదా? పానీ లా రే హో నహీ. ఓకే, తెస్తున్నావా లేదా? త్వరగా తీసుకురా, జల్దీ లావో, జల్దీ లావో. లా అంటే తీసుకురావటం అన్నమాట. లారావు మమ్మీ అన్నాడు. లా రహాహు మమ్మీ అంటే తెస్తున్నానమ్మా అన్నాడు. లారావు అంటే అబ్బాయి చెప్పాడు అన్నమాట. లారావు. అది అమ్మాయి చెప్తే లా రయ్యు మమ్మీ అంటే లా రయ్యు, లా రహియు. ఓకే, లా అంటే తీసుకురావటం కదా, లా అంటే తీసుకురావడం. ఇలాంటి ఏ స్ట్రక్చర్ వాడటం, my rose లాతా who తెస్తాను, my law రహా who తెస్తున్నాను, లావుంగా తెస్తాను, లాయా తెచ్చాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మంచినీళ్ళు తేవాలా అని అడిగారు. మంచినీళ్ళు తేవాలా అన్నాం. అప్పుడు ఎట్లా అంటారు? పానీ తేవాలి అంటే ఏమన్నారు? మంచినీళ్ళు తీసుకురావాలి. సో పానీ లానా ఈజీ, లానా హై తీసుకురావాలి, లానా హై, లేకర్ ఆనా హై కూడా అనొచ్చు. పానీ లేకర్ ఆనా హై, పానీ లానా హై. మంచినీళ్ళు తేవాలా అని అడిగాం. పానీ లానా హై క్యా, తేవాలా, లానా హై క్యా, తేవాలి, తేవాలి, లానా హై క్యా. ఓకే, ఎస్, ఓకే. మీరు తేగలరా? మీరు 2 ట్యాంకులు, 2 టిన్స్ తేగలరా బండి మీద? 2 టిన్స్ ఉంటాయి కదా, మీరు 2 టిన్స్ తీసుకురాగలరా? వాటర్ టిన్స్, అబ్ దో పానీ కే టిన్స్ తీసుకురాగలరా? క్యా లా సక్తే హై?
లా సక్తే హై, లా సక్తే హై, తీసుకురాగలరా, ఇలా అంటాం. ఓకే, నెక్స్ట్ లే. లే అంటే ఏంటండి? చూడటం. లే అంటే చూడటం. ఓకేనా? చూస్తున్నారా వీడియో? ఇప్పుడు అయిపోయిందా? అయిపోయి ఉంటుంది. మనం ఎంటర్టైన్మెంట్ అయితే బాగా చూస్తాం కదండి. ఎంటర్టైన్మెంట్, కామెడీలు, జోకులు అయితే ఎక్కువ చూస్తాం. మనకి మరి మీకు నేను ఎంటర్టైన్ చేయలేను. ఓకే, జస్ట్ హిందీ అయితే నేర్పగలను అంతే. ఓకే, పానీ లేలో అన్నాం, వాటర్ తీసుకో. వాటర్ తీసుకోండి అంటే ఏంటి? పానీ లీజియే, పానీ లీజియే. ఓకే, ఎస్, పానీ లీజియే అంటే వాటర్ తీసుకున్నాం కదా, పానీ తీసుకోండి. ఓకే, ఓకే, మీరు వాటర్ తీసుకున్నారండి? వాటర్ తీసుకున్నారా అన్నారు. పానీ లియా క్యా? లే ఏమవుద్ది పాస్ట్ టెన్స్లో? లియా అవుద్ది. లాయ అంటే తెచ్చావా, తెచ్చాడా, తెచ్చారా, లాయా. లియా అంటే టేకెన్, పాస్ట్ టైం అవుతుంది. పానీ లియా క్యా, కాఫీ లియా క్యా, తీసుకున్నారా, లియా క్యా, తీసుకోలేదండి, నహీ లియా జీ, నహీ లియా జీ. ఓకే, ఎస్, తీసుకుంటాను, తీసుకుంటాను, ఆగండి ఆగండి, తీసుకుంటాను, తీసుకుంటాను, లేలుంగా మే, తీసుకుంటాను, లేలుంగా. ఓకే, రేపు బ్యాంక్లో లోన్ తీసుకోవాలి, పిల్లల కోసం బ్యాంక్లో ఎడ్యుకేషన్ లోన్ తీసుకోవాలి. ఎడ్యుకేషన్ లోన్ లేనా హై, తీసుకోవాలి, లేనా హై. ఓకే, పిల్లల కోసం ఎడ్యుకేషన్ లోన్ తీసుకోవాల్సి వచ్చింది, తీసుకోవాల్సి వచ్చింది, లేనా పడ, లేనా పడ. అట్లా చూస్తూ ఉంటే వచ్చేస్తూ ఉంటుంది హిందీ, చెప్తూ ఉంటే సరే కూర్చుంటారు. సో లేనా పడ. నేను తీసుకోనా, నేను తీసుకోనా అన్నాం. మేము తీసుకోనా, క్యా మై లేలు, క్యా మై లేలు అండి చెప్పండి, క్యా మై లేలు, లేలుంగా అని ఫ్యూచర్ టెన్స్ ఉంటుంది కదా, ఓకేనా? లేలుంగా గా తీసేయండి, క్యా మై లేలు, నేను తీసుకోనా. కొద్దిగా పొలైట్గా నేను తీసుకోవచ్చా, క్యా మై లే సక్తా హూం అంటాం. కొద్దిగా డిఫరెంట్ అంటే రెస్పెక్ట్ కొద్దిగా బాగుంటుంది అనమాట. క్యా మై లే సక్తా హూం, మై లేలు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ బాస్తో మాట్లాడుతున్నారండి, ఓకేనా? బాస్తో మాట్లాడుతున్నారు, బాస్ my లేలు అంటే బాస్ నేను తీసుకోనా, ఏం బాగుంది అక్కడ, బాగాలేదు కదా. లేదంటే దీనికి రెస్పెక్ట్ ఇచ్చేసి బాస్ క్యా మై లేలు జీ అనొచ్చు. దానికి వర్డ్ ఉంది యాక్చువల్గా, క్యా మై లే సక్తా హూం, ఏమనాలి? క్యా మై లే సక్తా హూం జీ, తీసుకోవచ్చా. క్యా మై లే సక్తా హూం, లేడీ అయితే క్యా మై లే సక్తి హూం, can I take, క్యా మై లే సక్తి హూం, నేను తీసుకోవచ్చా, ఇలా అంటాం. క్యా మై లే సక్తా హూం, క్యా మై లేలు అంటాం. ఓకేనా? ఎస్, నెక్స్ట్ They, they అంటే ఏంటి? ఇవ్వటం. యాక్చువల్గా నేను మీకు ఈ వర్బ్స్ అన్ని ఇలా కాంబినేషన్ చేసి దే మీద లే మీద ఒక 50 వీడియోస్ చేశానండి. హిందీ ప్రాక్టీస్ చేద్దానండి సిరీస్లో. అవి ఇంకా చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశాను. అది చాలా అంటే ప్రీ ప్లాన్డ్గా సెంటెన్స్ నేను టైప్ చేసేసి మిమ్మల్ని చెప్పమంటుంటాను, మీరు చెప్తా ఉంటుంటే నేను డిస్ప్లే చేస్తాను అనమాట. అది ఒక్కొక్క వీడియో 2 టైమ్స్ చూసి మీరు 50 వీడియోస్ కంటిన్యూ చేస్తే మీరు మ్యాక్సిమం 60-70 హిందీ మాట్లాడచ్చు తెలుసా. అంత అంటే యాక్చువల్గా నా స్టూడెంట్స్ కోసం చేశాను అది నేను. నా దగ్గర స్పోకెన్ హిందీ నేర్చుకున్న తర్వాత ప్రాక్టీస్ చేయడానికి వాళ్ళకి వచ్చిన ప్లాట్ఫామ్ ఏమి ఉండదు మన జనరల్గా. అలాగా సార్ ఈ ప్రాక్టీస్ చేసుకోవడానికి ఎట్లా సార్ క్లాస్కి అటెండ్ అవ్వడం కుదరదంటే అలా చేశాను అనమాట. అవి డైరెక్ట్గా అంటే అందరికీ అవైలబుల్ కూడా యూట్యూబ్లో పెడతాను. ప్లేలిస్ట్ ఉంటుంది, హిందీ ప్రాక్టీస్ చేద్దాం అంటే 50 వీడియోస్ ఎగ్జాక్ట్గా మీరు అంటే డెడికేటెడ్గా బాగా చూడితే అంటే మీకు టైం టేకెన్ ఉంటుంది, కానీ ఎగ్జాక్ట్గా చూస్తే మాత్రం బాగా యూజ్ అవుతుంది మీకు. ఓకే, హిందీ ప్రాక్టీస్ చేద్దాం అంటే ప్లేలిస్ట్ ఉంటుంది, 50 వీడియోస్ ఉంటాయి. ఓకేనా? They, they అంటే ఏంటి? ఇవ్వటం. ఓకే, ఇవ్వండి అంటే దీజియా. ఓకే, ఎస్, ఓకే, మీరు నాకు ఎంత ఇచ్చారు అన్నాం. సో ఆప్నే ముజే కిత్నా దియా, ఎంత ఇచ్చారు? ఓకే సార్, నేను మీకు 1,00,000 రూపాయలు ఇచ్చాను సార్, నేను మీకు 1,00,000 రూపాయలు ఇచ్చాను సార్ అన్ను. ఇచ్చాను అంటే ఏంటి సార్? నేను ఆప్కో 1 లాక్ ఇచ్చాను సార్, దియా సార్ అంతే కదా. ఇచ్చాను అంటే దియా, నేను ఆప్కో 1 లాక్ దియా. ఓకే, నా డబ్బులు తిరిగి ఎప్పుడు ఇస్తారు మీరు? నా డబ్బులు మీరు తిరిగి ఎప్పుడు ఇచ్చేస్తారు? ఆప్ మేరే పైసే కబ్ వాపస్ దేంగే, కబ్ వాపస్ దేంగే, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు? కబ్ దియా అంటే పాస్ట్. ఎప్పుడు ఇస్తారు సార్ డబ్బులు? కబ్ వాపస్ దేంగే, ఎప్పుడు వాపస్ ఇస్తారు? కబ్ దేంగే అంటే ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు వాపస్ ఇస్తారు, కబ్ దేంగే. సార్ నెక్స్ట్ మంత్ ఇవ్వాలి సార్, లేకపోతే కుదరదు సార్, నెక్స్ట్ మంత్ ఇవ్వాలి సార్, నెక్స్ట్ మంత్ దేనా ఇవ్వాలి. ఏం ఇవ్వాలి? డబ్బులు ఇవ్వాలా? డబ్బులు పుంలింగా స్త్రీలింగా దేనే హై అనాలా? ఏం వద్దు, దేనా సింపుల్. ఎవరు మాట్లాడతారు? కల్ దేనా. ఓకే సార్, నెక్స్ట్ మంత్ డబ్బులు ఇవ్వకపోతే సో అగలే మహీనే, నెక్స్ట్ మంత్ ఏమంటాం? అగలే మాస్ మే, లేకపోతే అగలే మహీనే మే, అగలే మాస్ మే పైసే నహీ దేతే, నహీ దేతే తో ఇవ్వకపోతే ఓకే నేను మీ బండి తీసుకెళ్ళిపోతా, నేను మీ బండి తీసుకెళ్ళిపోతా, మే ఆప్కి గాడి లే జాऊंगा, మే లే జాऊंगा తీసుకెళ్ళిపోతా మే అంటే ఫ్యూచర్ టెన్స్ లే జాऊं.
లేదు సార్ మీకు నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాను సార్, సో ఇస్తాను సార్ నేను, సార్ ప్లీజ్ సార్, సో అగ్లే మహీనే they దూంగా సార్ మే, ఇస్తాను దే దూంగా, ఇది ఫ్యూచర్ టెన్స్ అనమాట. కానీ చాలా మంది ఏమంటారు, దేతా హూ అనేస్తారు, దే దూంగా ఇస్తాను. ఓకేనా? ఇస్తాను అంటే దే దూంగా, ఇలాగ యూస్ చేస్తాం. అంటే లా, లే, దే చాలా డిఫరెంట్ వర్బ్స్ కాబట్టి ఇవి జాగ్రత్తగా ప్రాక్టీస్ చేస్తే మనం ఈజీగా హిందీ మాట్లాడటం. ఓకే, బాగా వస్తుంది. ఇట్లా ప్రాక్టీస్ చేయండి. ఈ సిరీస్ కంటిన్యూ చేస్తాను. ఓకేనా? మీరు నాకు చేయాల్సిన సపోర్ట్ ఏంటంటే like it, share it and నచ్చితే కామెంట్ చేయండి. ఓకే, ఎస్, ఆన్లైన్ క్లాసుల కోసం ఇప్పుడే కాల్ చేయండి 6300644329. Okay, yes, bye.